భూములకి పని అవుద్ది, సిట్టి భూములు పని అవ్వదు. అవి కెట్టవు దిగుబడులు ఇప్పుడు ఇప్పుడు.
ఉమ్. అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు ఆ, సూరిబాబు గారు రైతు గారు ఉన్నారు. ఈయన బెండ తోట అనేది వేయడం జరిగిందండి. ఒక ఎకరంలో ఆ, ఎక ఒక ఎకరంలో బెండ తోట, ఒక ఎకరంలో వంగ తోట అనేది వేయడం జరిగిందండి. ప్రస్తుతం ఆయన ఆ, బెండకాయలు అనేది ఆ, కోసి మార్కెట్కి పట్టుక పట్టుకెళ్ళడానికి బెండకాయలు అనేది కోస్తున్నారండి. ఆయన బెండ తోట అనేది ఏ విధంగా పండిస్తారో, ఇక్కడ ఆ, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తారనేది ఆయన మాట్లాడి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్కారం, చెప్పండి.
ఆ, మీరు ఇక్కడ పంట అనేది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారండి?
మ్యాక్సిమం ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారండి. ఆ, ఓకే అండి. మీరు ఆ, ఎంతవరకు చదువుకున్నట్టుకున్నారో, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారా?
టెన్త్ చదివాను, ఇన్స్టాల్మెంట్ వ్యాపారం చేశాను.
ఆహా. ఆహా.
కానీ నాకంటే వ్యవసాయం అంటే ఇష్టం, అందుకని ఇంకే ఈ పాలసీ ఎంచుకున్నాను.
ఆహా. ఆహాహా.
ఏ టు జెడ్ ఎప్పటి నుంచి ఇంకా పత్తి ఇయర్ ఇంకా వ్యవసాయం పెడతాం, కూరగాయల వ్యవసాయం.
ఆ.
ఏ టు జెడ్ పత్తిది మన దగ్గర దొరికిద్ది.
ఆహా.
బెండ, బీర, వంగ, ఆనపకాయ ఏ టు జెడ్ అన్నీ మనం పండిస్తాం.
ఆ. హుహు. ఆహా. మీరు పండిస్తారండి.
A to Z.
ఆహా. ఇప్పుడు ఆ.
ప్రజెంట్ ఇప్పుడైతే ఇది బెండ, ఇది వచ్చి విత్తనం పేరు వచ్చి విత్తనం పేరు ఐడియా లేదు, అమరావతిలో ఉంది, అమరావతి విత్తనం ఇది.
అమరావతి విత్తనం వేశారండి.
అమరావతి విత్తనం ఇది వచ్చి ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చేస్తుంది.
ఆహా. ఫార్టీ ఫైవ్ డేస్కి అండి.
ఫార్టీ ఫైవ్ డేస్ కప్పెట్టిన
ఇది వేసే ముందు ఎలా ఏం చేస్తారండి ఇది?
వేసి ముందు లైను అంటే అడుక్కు ఒక విత్తనం కప్పెడతాం.
ఆహా.
అడుగు విత్తనం కప్పెట్టాక మనం ఒక టెన్ డేస్ పోయాక పిండేస్తాం.
హుహు.
ఇంకో టెన్ డేస్ పోయాక మనం భయం మందులు కొడతాం.
ఆహా.
కాపుకి వచ్చే టైంకి ఓ త్రీ టైమ్స్ వేస్తాం ఎరువులు.
ఎరువులు వేస్తారండి. అదే ఎలాంటి యూరియా గటనా?
ఊరే పెద్ద వాడం ఎక్కువ, మనం అయితే ఇరవై ఇరవై డిఏపి వాడతాం.
ఆహా. ఆహా.
ప్రజెంట్ అయితే వాతావరణం బట్టి ఫిఫ్టీ డేస్ రావచ్చు, ఫార్టీ ఫైవ్ డేస్ కోతకు వచ్చేది మనకి.
ఆహా. ఇప్పుడు వేసింది ఎలాంటి నేల అండి ఇది?
ఇది వచ్చి గరప నేల, మంచిదండి నేల, సూపర్ నేల, సూపర్.
గరప మంచిదండి. ఈ పంటలకి బాగుంటుందండి.
పంటలకైతే ఎటు జెడ్ ఏం చూసుకోక్కర్లేదు, మీరు ఏం పెట్టినా ఆటోమేటిక్గా మనం పెట్టుబడి ఒకవేళ తక్కువ పెట్టినా కానీ భూమి బలం మీద వచ్చేస్తుంది.
ఆహా. భూమాల మీద. ఇప్పుడు మనం మొక్కేసిన తర్వాత ఎన్ని రోజులకు మనకి కాయ రావడం అనేది జరుగుతుందండి?
Maximum forty five days.
Forty five days అండి.
ఒకవేళ మనం పెట్టుబడి లోపాల వల్ల క్లైమేట్ ఏమైనా దెబ్బ అయితే ఫిఫ్టీ, మ్యాక్సిమం ఫిఫ్టీ డేస్ కోతకు వచ్చేది.
ఫిఫ్టీ డేస్ అండి. ఆహాహా. మనకి ఒక మొక్క వచ్చి ఎన్ని కాయల వరకు అయినా కాస్తుంది ఏమైనా ఐడియా ఉందండి? ఎన్నిసార్లు?
బెండకాయ అంటే మొక్క అంటే బెండ చేనుకి వచ్చి అంటే రోజు రోజు కోత కోయాలా, వన్ డేస్ గ్యాప్ ఇచ్చి చెట్టుకి మూడు కాయలు కావచ్చు, నాలుగు కాయలు కాయచ్చు, అంతే, అంతకుమించి ఎక్కువ కాయ అంటే డైలీ కోయాలి, వన్ డేస్ గ్యాప్ ఇవ్వాలి.
ఆహా. ఆ. కాయచ్చు. ఆహా. డైలీ కొయ్యాలండి. ఆహా. ఒక్కరోజు కొయ్యకపోయినా ముదిరిపోతాయా?
రోజు కోయలేదంటే మనకి ఆటోమేటిక్గా పనికిరావండి ఇంకా అసలు.
పనికిరావండి. ఇది బాగా కట్టుకున్నారండి, బాగుంది కూడా.
ఈజీ సింపుల్గా ఇప్పుడు ఒక చేతితో పట్టుకుని ఒక చేతితో కోసామంటే లేట్ అయిపోద్ది.
అవునండి. అవును.
ఎందుకంటే రెండు హ్యాండ్స్ వాడచ్చు కదా.
అవునండి. అప్పుడు మనకి కోత కూడా త్వరగా అయిపోతుందండి.
హెల్తీగా బిగా అయిపోద్ది, మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
ఆహాహా! ఆహా! మీరు ఎ ఎక్కడ మార్కెట్‌కి ఎక్కడ అమ్ముతారండి?
ఏలేశ్వరం ఎక్కువ, లేదంటే పత్తిపాడు, బూరుగుపూడి, దివులు కూడా వెళ్తాం మార్కెట్కి.
ఆ! ప్ర ఆహా! దివులు కూడా వెళ్తదండి. ఆహా! ఓకే అండి. ఒకవేళ ఎవరైనా అడిగితే ఎక్కువ మొత్తంలో ఏమైనా ఇవ్వడానికి అవుద్దా మీకు?
ఏ టు జెడ్ మనం సప్లై కూడా చేస్తాం.
సప్లై కూడా చేస్తారా?
మనకి ఇదే కాదు, మన దగ్గర లేకపోయినా బయట తెప్పించి మనం A to Z అన్నీ చేస్తాం.
A to Z ఇస్తారండి?
ఫంక్షన్కే కాదు, ఏ టు జెడ్ ఏమైనా చేస్తాం కదా.
హుహు.
ఓకే.
ఓకే అండి. Thanks.